హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ మా చిన్నోడైతే చూసారా వీడియో తీస్తున్నానని చెప్పి ఎట్లా స్మైల్ ఇస్తున్నాడో. మా ఇక్కడైతే నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. ఈ ఫ్లవర్ అయితే మీరు ఎప్పుడైనా మీ చిన్నతనంలో ఆడుకున్నట్టుగాని గుర్తుంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే చూసారా, మా అక్క వాళ్ళ ఇంటికి కొంచెం ఫ్రంట్లో ఖాళీ ప్లేస్ అయితే ఉంటుందండి. అక్కడికి వస్తే ఈ పొలాల నిండా వాటర్ అనమాట. రాత్రి బాగా వర్షం పడింది. ఇదైతే సైడ్ కాలువ గట్టు మొత్తం మునిగిపోయిందండి. అసలు చూసారా ఎంత వాటర్ ఉందో, చల్లగా వస్తుంది గాలి అయితే ఆ చేలు దగ్గర నుంచి. చేలు మొత్తం ఫుల్ ఆల్మోస్ట్ మునిగిపోయినట్టు అయిపోయినాయి వాటర్తో. ఈ ఫ్లవర్ అయితే మీకు ఎవరికైనా గుర్తుందా? చిన్నప్పుడు వీటితో గుర్రమాటలను ఆడుకునే వాళ్ళం మేమైతే బాగా. వాటి లోపల ఉంటాయన్నమాట స్టిక్స్ లాగా, వాటితో ఆడుకునే వాళ్ళం గుర్రమాటలు. వీటినైతే ఇట్లా నెయిల్స్ కింద పెట్టుకునే వాళ్ళం చిన్నతనంలో. నాకు ఒక్కసారిగా అయితే ఆ చెట్టు చూడగానే, ఫ్లవర్ చూడగానే చిన్నతనం అంతా గుర్తొచ్చేసిందండి బాబు. నిజంగా నాకైతే ఆల్మోస్ట్ ఆల్ ఏడుపు అయితే వచ్చేసింది. ఎందుకంటే చాలా మిస్ అయిపోతున్నాం చిన్నతనాన్ని అయితే మాత్రం మనం. ఇప్పుడు పిల్లలకి ఎలాంటి ఆటలు అయితే ఏమీ లేవండి. ఎంతసేపు ఫోన్లో గేమ్స్ ఆడుకున్నామా, టీవీ చూసామా, ఫోన్స్ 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 ఇరవై నాలుగు గంటల ఫోన్స్లోనే గడిపేస్తున్నారు బాల్యం అంతా కూడా. ఇక్కడైతే మేము ఫైనల్లీ ఈవిడ పేరైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ అమ్మవారి పేరైతే పేటేటి వారి ఆడబొడుచండి. ఈ అమ్మవారు అయితే బాల సీతమ్మ తల్లి పేరంటాలు అంటారనమాట. ఈవిడకైతే ఒక చిన్న స్టోరీ కూడా ఉందండి, రియల్గా జరిగిన స్టోరీ ఇది. ఇది మా నానమ్మ వాళ్ళ ఊరు మోటూరు. ఇక్కడైతే అమ్మవారికి సంవత్సరానికి ఒకసారి అయితే ఇట్లా పసుపాట అనేది చేస్తారండి. పసుపుతో చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ అంతా కూడాని. అది ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ అయితే మనం స్టోరీ ఏంటనేది వినేద్దాం. ఈ అమ్మవారిని అయితే ఇక్కడ ఉయ్యాల్లో కూర్చోబెట్టి పూజలు అయితే చేస్తున్నారండి. అసలు ఈ అమ్మవారు ఎలా వెలిసారు అంటే, మోటూరు అనే గ్రామంలో ఒక ఫ్యామిలీ నివసిస్తూ ఉండేవారంటండి. అక్కడ వాళ్ళకి నలుగురు ఆడపిల్లలు. అందులో ఒక పాప చిన్నతనంలో ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఒక బావి దగ్గర అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. ఈ ఆ బావి కూడా ఎక్కడో కాదండి, టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది బావి. అక్కడ ఆడుకుంటూ ఉన్నప్పుడు ఎవ్వరూ చూడలేదు. ఆ పాప ఎలా పడిపోయింది అనేది కూడా తెలీదు. బావిలో అయితే పడిపోయిందంటండి. అయితే వాళ్ళు తనతో ఆడుకుంటున్న తోటివారు పిల్లలు చూడలేదు, పెద్దవాళ్ళు ఎవరూ చూడలేదు. అయితే పాప కనిపించట్లేదని ఆ పేరెంట్స్ అయితే ఊరు మొత్తం వెతికి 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 వదిలేశారనమాట అండి. ఇంకా అంటే ఎక్కడికైనా వెళ్ళిందా తెలియదు, ఏమైంది తెలియదు. పాపం వెతికి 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 ఊరుకున్నారు. నైట్ నిద్రపోయారంటండి. ఆ పాపతో ఆడుకున్న వాళ్ళందరినీ పిల్లల్ని అడిగినా కూడా వాళ్ళు కూడా మాతో ఆడుకుంది కానీ ఏమైంది మాకు తెలియదని చెప్పారంట. అయితే నైట్ పడుకున్న తర్వాత పెద్దవాళ్ళ కల్లోకి అయితే వచ్చి, నేను ఇట్లా నూతులో అయితే పడిపోయాను, నేను ఇలా అమ్మవారిని అయ్యాను, నన్ను తీసి బయటికి నాకైతే ఒక గుడి నిర్మించండి అని చెప్పి ఆవిడైతే కల్లో చెప్పారంట. అయితే వెళ్ళి నిజంగానే వెంటనే చూడగా ఆ నూతులో అయితే పాప దొరికారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన నమ్మలేదంటండి. ఇదంతా కలలా వస్తుంది కదా, నమ్మడం ఏంటి, ఒక కళ మన పాప ఇంకా మనకు లేదు, ఇలా కళ నమ్మడం ఏంటి అనుకున్నారంట. అయితే మిగతా వాళ్ళందరికీ పసుపు కుంకుమ ఇవన్నీ కల్లోకి వస్తూనే ఉన్నాయి, గుడి నిర్మించమని చెప్పడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళ ఫాదర్ అయితే అస్సలు నమ్మలేదు. ఏమయ్యేదంటే డైలీ వాళ్ళ ఫాదర్ నమ్మలేదు కదా, బట్టలు ఉతికి మనం దండం మీద ఆరేస్తాం కదండి, ఆరేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళ బట్టలు బాగుండేవి. ఎవరైతే నమ్మలేదో ఆయన బట్టలు మాత్రం కాలిపోయేవంటండి. అలా ఒకరోజు కాదు, అలా ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూగా జరగ జరిగిన తర్వాత అప్పుడైతే వాళ్ళ ఫాదర్ కూడా మళ్ళీ కల్లోకి వచ్చారంట. అప్పుడు ఆయన రియలైజ్ అయ్యి ఇదంతా నిజంగానే జరుగుతుంది, అమ్మవారు కనిపిస్తుంది, నా కూతురు అమ్మవారు అయిందని చెప్పి వాళ్ళందరూ కలిపి వాళ్ళ ఆడబడుచుకైతే గుడి నిర్మించడం జరిగిందండి. నిర్మించి ఎంతో సందడిగా గుడి నిర్మించిన ఇయర్ వచ్చేసరికి ప్రతి ఇయర్ వన్స్ ఇట్లయితే సెలబ్రేట్ చేస్తారండి. పసుపాట అంటారు ఇదైతే. చక్కగా అందరూ అమ్మవారికి అయితే ఫస్ట్ బయట ఆవును పెట్టి ఆవుకైతే చేపిస్తారండి, గోపూజ చేపిస్తారు. ఆ పేటేటి వారి ఆడపడుచు ఎవరైతే ఉంటారో వాళ్ళతో అయితే ఫస్ట్ పోయిపిస్తారు గోవుకి పసుపు, తర్వాత అమ్మవారి మీద అయితే పోస్తారు. వెళ్ళి పోసిన తర్వాత ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే ఇట్లా పసుపు కొట్టుకుని ఆడుకుంటూ ఉంటారండి. చాలా కోలాహలంగా అయితే ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ టైం చూశాను, చాలా బాగుంది, చక్కగా ఆడుకుంటున్నారు. కాకపోతే రియల్గా జరిగిన స్టోరీ అని నాకు నాకు ఈ మధ్యకాలంలోనే తెలిసిందండి. ఇలా మా అక్క వాళ్ళ ద్వారా అది తెలిసిందనమాట. అక్క అయితే రమ్మని బాగా పట్టుబడితే ఇంక వెళ్ళాను అనమాట చూద్దామని. కానీ నిజంగా వెళ్ళినందుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎంత బాగా చేస్తున్నారో వాళ్ళ ఆడపడుచుని గుర్తుంచుకుని వాళ్ళైతే ఇట్లా మా ఇంటి ఆడపడుచు ఇట్లా దేవత అయ్యారని చెప్పి బాగా భోజనాలు పెట్టడం, ఊరంతా ఇట్లా పండగ పండగ వాతావరణం కింద చేసుకోవడం, నేను అందులో ఒక భాగమైనందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వెళ్ళిన ఆడపడుచులందరికీ రిటర్న్ గిఫ్ట్ కింద పసుపు కుంకుమ ఇట్లా అమ్మవారి ఫోటో అయితే ఇచ్చారండి. I hope మీరందరూ కూడా అమ్మవారిని వీక్షించి మీరు కూడా నాతో పాటు అక్కడ జరిగిందంతా చూసారని అనుకుంటున్నాను. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి. Thank you all. Bye.